Shalom, good morning. బైబిల్ పనికి మాలిందా పవిత్రమైందా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. బైబిల్ పనికి మాలిందా పవిత్రమైందా? బైబిల్ అంటే కొంతమంది ఈర్ష్య కలిగిన వాళ్ళు ఉన్నారు. ఈనాడు క్రైస్తవులు 320 కోట్ల మంది, అంటే జనాభాలు, ప్రపంచ జనాభాలో సగం మంది క్రైస్తవులు అని నేను తెలియజేస్తున్నాను. హిందువులు 73 కోట్ల మంది మాత్రమే ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. అంటే ఇంచుమించుగా 4.5 రెట్లు హిందువుల కంటే కూడా క్రైస్తవులు అధికంగా ఉన్నారు అని నేను తెలియజేస్తున్నాను. క్రైస్తవ్యం అతి తక్కువ కాలం నుంచి, 400 సంవత్సరాల నుంచి ఇది ప్రకటించబడుతూ ఉంది. మన ఇండియాలో అయితే 150 సంవత్సరాలుగా మాత్రమే, అంటే మిషనరీస్ ఇండియాలోకి ఎంటర్ అయ్యి 150 సంవత్సరాలు అయిందంతే. అప్పటి నుంచి సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఇవాళ ఇండియాలో ఇంచుమించుగా ఒక 20 నుంచి 30 కోట్ల మంది క్రైస్తవులుగా కన్వర్ట్ అయ్యారు. మేము కూడా హిందూ మతం నుంచి క్రైస్తవులుగా కన్వర్ట్ అయిన వారమే. రాధా మనోహర్ దాసు పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఎన్నోసార్లు అతన్ని డిబేట్కి రమ్మని పిలిచాం, కానీ అతను కానీ ముదికొండ శివప్రసాద్ కానీ డాక్టర్ భాస్కర్ రాజు కానీ కనుమరుగైపోతున్నారు, రావట్లేదు. అయితే బైబిల్ పనికిమాలిందో పవిత్రమైందో మనం అది చదివితే అర్థమైపోద్ది మనకి. బైబిల్ అంటే జీసస్ గురించి అర్థం చేసుకోవాలంటే న్యూ టెస్టిమెంట్ మీరు చదివి అర్థం చేసుకోండి, కొత్త నిబంధన. బైబిల్తో మన ఇండియాకి కానీ ఇండియాకు హిందూ మతంతో కానీ సంబంధాలు ఉన్నాయా లేవా అనే విషయాలను మనం చరిత్రలోకి వెళ్ళి మనం ధ్యానం చేయాలి. చరిత్ర మనకు చెప్పుద్ది, మొత్తం చరిత్ర చెప్పుద్ది. హిందూ గ్రంథాలకి చరిత్ర లేదు, బైబిల్కి చరిత్ర ఉంది. అందుకనే ఏది మాట్లాడినప్పుడు కూడా చరిత్రనే మేము ఆధారంగా చేసుకొని మాట్లాడుతూ ఉంటాం. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరం నుంచి 1200 సంవత్సరాల మధ్య కాలంలో ఆర్యులు అంటే మంచి వర్ణం కలిగిన వారు, బ్రూనోస్ అనమాట. బ్రూనోస్ వీరు రష్యా, మెసపటోమియా అంటే సుమేరియన్, బ్యాబిలోనియా అంటే ఇరాక్, పర్షియన్ అంటే ఇరాన్, తురుష్క్ అంటే టర్కీ మొదలైన ప్రాంతాల నుండి ఇండియా వైపుగా తమ పశువులను మేపుకుంటూ, అంటే వీరు సంచార జీవులు, పశువుల కాపర్లు, దేశ దిమ్మర్లు, వీళ్ళు ఆ విధంగా ప్రయాణిస్తూ సింధు నదిని దాటి మన దేశంలో ప్రవేశించి పంజాబ్, సింధు ప్రాంతంలో ఉంటున్న ప్రజలపై యుద్ధం చేసి వారిని జయించి ఆ ప్రాంతాలని వాళ్ళు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు అవి పంజాబ్, సింధులు అవి పాకిస్తాన్లో ఉన్నాయి. మన ఇండియాలో ఉన్న పంజాబ్ కాదు, పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది అది. తదుపరి ఉత్తర భాగం వైపు, ఉత్తరం వైపు, ఉత్తర ఇండియాకి వచ్చి అక్కడ యుద్ధాలు చేసి అక్కడ ఉన్న వాళ్ళపై యుద్ధం చేసి వాళ్ళు జయం పొంది, అప్పటికి సింధు లోయలో మొహంజోదారో, హరప్ప పట్టణాలు ఉన్నాయి. ఆ పట్టణాలన్నింటిని కూడా వాళ్ళు నాశనం చేశారు. ఈ మొహంజోదారో, హరప్ప వీళ్ళు మన పూర్వీకులు. వీళ్ళు యుద్ధంలో ఆర్యులతో గెలవలేక దక్షిణ భాగానికి, దక్షిణ ప్రాంతానికి, దక్షిణ ఇండియాకి తరిమివేయబడ్డారు. ఎవరు అసలు ఇండియన్స్ ఎవరు రియల్గా అంటే తమిళ్, కన్నడ, మలయాళ, తెలుగు 4 భాషలు మాట్లాడే ప్రజలు. అంటే ప్రస్తుతం మనకి 5 రాష్ట్రాలు కనిపిస్తున్నాయి. ఈ 5 రాష్ట్రాల ప్రజలు మాత్రమే ఇండియన్స్. సింధు లోయలో ఉన్న మొహంజోదారో, హరప్ప నాగరికతకు సంబంధించిన అసలైన ఇండియన్స్. మిగిలిన వాళ్ళందరూ కూడా వలస వచ్చిన వాళ్ళే. మన వాళ్ళేమో ద్రవిడ అని పిలువబడ్డారు. అంటే నల్లగా ఉంటారు కనుక వీళ్ళు దస్యులు, ద్రవిడ అని పిలువబడ్డారు. మన వాళ్ళు ప్రకృతి ఆరాధికులు, వ్యవసాయం చేసేవాళ్ళు. ఆర్యులు మాత్రం పశువుల కాపర్లు వాళ్ళు. అందుకని వ్యవసాయం చేసేవాళ్ళు మట్టిలో పనిచేయటం వల్ల మట్టిలో వైరస్ ఉంటుంది, దానివల్ల బలహీన పడిపోతారు, వ్యాధులు వస్తాయి. ఆర్యులు మాంసం తింటారు, ఆవు మాంసాన్ని ఆవులు కోసుకొని మాంసం తిని పాలు, వెన్న, జున్ను, నెయ్యి ఇవన్నీ, మేగడ, పెరుగు ఇవన్నీ తిని వాళ్ళు బలంగా ఉన్నారు. అందుచేత ఆర్యుల ముందు ఈ ద్రవిడ అంటే ఈ దస్యులు నిలబడలేకపోయారు.
ఇదండి సంగతి. ఆ విధంగా ఆర్యులు విగ్రహారాధికులు. ఈ రాముడు, కృష్ణుడు, శివుడు ఇవన్నీ కూడా ఆర్యుల యొక్క దేవీ దేవతలు, ఆర్యుల యొక్క రాజులండి వీళ్ళు. అయితే నల్ల రంగు ఎందుకు వేశారు? రాముడికి నల్ల రంగు వేశారు, కృష్ణుడికి నల్ల రంగు వేశారు, శివుడికి నల్ల రంగు వేశారు. వాస్తవంగా నల్లగుంటారా అంటే వీళ్ళు ఇండియన్సే అని భ్రమింప చేయడం కొరకు వాళ్ళకి నల్లని వారు అని వాళ్ళు పేర్కొనటం జరిగింది. కానీ వాళ్ళు బ్రూనోస్ అని నేను తెలియజేస్తున్నా. రాముడు ఒక బ్రూనో, కృష్ణుడు బ్రూనో, శివుడు బ్రూనో, హిందూ దేవీ దేవతలందరూ బ్రూనో. నల్లవాళ్ళు దస్యులు మాత్రం కాదు, ద్రవిడ మాత్రం కాదు. అందుకనే ద్రవిడకి అసలు దేవీ దేవతలు అనేవాళ్ళు లేరు, గ్రామ దేవతలు ఉన్నారు. రెండవదిగా వాళ్ళు ప్రకృతిని, చెట్లను, పుట్లను ఆరాధించేవారే కానీ విగ్రహారాధన చేసేవారు కాదు అని నేను తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షలోమ్. అలా రేపు కలుసుకుందాం. చూస్తూ ఉండండి Rabbi Today Professor Kaila Daniel. Shalom.